హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి నేను నార్మల్ బ్లౌజ్ కటింగ్ అయితే చూపించబోతున్నాను. ఇందుకోసం వచ్చేసి జాకెట్ మనం తిరగమల్లి చేసి మనం ఇలా అనేది పైన ఒక హాఫ్ ఇంచ్ కింద ఒక హాఫ్ ఇంచ్ వదులుకొని ఇలా మార్క్ అనేది చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. దీనికి వచ్చేసి మనము నెక్ వచ్చేసి కొద్దిగా ఈ జాకెట్ కస్టమర్కి వచ్చేసి 2 ఇంచెస్ పెట్టాలి, ఎందుకంటే 2.5 ఇంచెస్ పెట్టినప్పుడు భుజాలు జారుతున్నాయి. సో నేను 2 ఇంచెస్ అనేది చూజ్ చేసుకున్నాను. మ్యాక్సిమం నేను అందరికీ టోటలీ షోల్డరు నెక్ వచ్చేసి నేను 5.5 ఇంచెస్ తీసుకుంటాను. అప్పుడు నెక్ వచ్చేసి 2.5 ఇంచెస్ తీసుకుంటాను. ఇంకా షోల్డర్ వచ్చేసి ఇంకా రిమైనింగ్ 3 ఇంచెస్ తీసుకుంటాను 5.5 ఇంచెస్లో అలా తీసుకుంటాను ఎవ్రీ జాకెట్ వచ్చేసి. బట్ ఇది కొంచెం షోల్డర్స్ జారుతున్నాయి అనేసి వాళ్ళు కంప్లైంట్ చేశారు. సో నేను 2 ఇంచెస్ వీళ్ళకి ప్రిఫర్ చేసినాను. జాకెట్ మెడ వచ్చేసి 2 ఇంచెస్ నేను మార్క్ చేసుకున్నాను. ఇంకా ఇది టోటల్లీ జాకెట్ పొడవు వచ్చేసి 60 ఇంచెస్ వచ్చింది. ఇంకా మనకు షోల్డర్ డౌన్ వచ్చేసి మనము 6 ఇంచెస్ తీసుకోవాలి. 6 ఇంచెస్ తీసేసుకొని ఇంకా 40 సైజ్, 34 సైజెస్, 38 ఇట్లా ఎవరికైనా మనం 6 ఇంచెస్ షోల్డర్ డౌన్ తీసేసుకొని ఇంకా చంక రౌండ్ గీయడానికి మనం వచ్చేసి 1.5 ఇంచ్ దగ్గర మార్క్ పెట్టేసుకొని ఇలా మనం రౌండ్ అనేది గీసుకోవాలి. చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రౌండ్ అనేది గీసుకోవాలి. ఇంకా బ్యాక్ నెక్ వచ్చేసి మనము ఎలా కొలుచుకోవాలి అంటే మెడను వచ్చేసి యాజ్ టీజ్గా పెట్టి కొద్దిగా మనం పైకి పెట్టుకోవాలి. ఎందుకంటే కొద్దిగా కిందికి పెట్టుకుంటే కనుక కుట్టేసేసరికి కొద్దిగా పైకి పెట్టుకుంటే అక్కడికే వచ్చేస్తుంది మార్కింగ్ అనేది. కింద వచ్చేసి మనము నేను విడ్త్ అనేది పెంచుతున్నాను. పైన నేను వచ్చేసి 2 ఇంచెస్ పెట్టినా కదా, కింద వచ్చేసి మన ఆప్షన్ అది కొద్దిగా డీప్ కావాలి అని కస్టమర్ చాయిస్ అది. నేను 2.5 ఇంచెస్ పెడుతున్నాను, 3 కూడా పెట్టుకోవచ్చు. కింద ఎంతున్నా మనం పైన జాకెట్ డీప్ అనేది పెంచుకోవద్దు, కింద మాత్రమే మనం డీప్ అనేది పెంచుకొని ఇలా రౌండ్ షేప్ అనేది ఇచ్చేసేసి ఇంకా మనము ఉక్సులు పట్టి సైడ్ అనేదే మనము ఈ మార్కింగ్ అనేది వేసుకోవాలి. వెడల్పు ఉక్సులు పట్టి సైడు ఇలా కొలుచుకొని ఇలా మార్కింగ్ చేసుకోవాలి. టోటలీ వచ్చేసి 10 ఇంచెస్ పొడవు, ఇంకా 2 ఇంచెస్ మనకు కుట్ల లెక్క కావాలి కాబట్టి టోటల్ వచ్చేసి నేను 12 ఇంచెస్ అయితే పెట్టుకున్నాను. ఇలా పెట్టుకొని మనమైతే ఒక లైన్ అయితే గీసుకోవాలి. గీసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి నడుం విడ్త్ అనేది మనం కొలుచుకోవాలి. నడుం విడ్త్ కొలుచుకున్న తర్వాత ఒక 1 ఇంచ్ అనేది మనం ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఎందుకంటే మనము బ్యాక్ సైడ్ మనం డాట్స్ వేస్తాం కదా, సో 1 ఇంచ్ అనేది మనం ఎక్స్ట్రా పెట్టుకుంటే మనకు బ్యాక్ సైడ్ డాట్స్ వేయడానికి యూజ్ అవుతుంది. ఇలా అన్నీ మనము ఫాలో అవుతూ కొద్దిగా 1 ఇంచ్ అలా ఎక్కువగా కట్ చేసుకుంటూ ఈ బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఇలా మనం వచ్చేసి బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసుకోవాలి.
కొద్దిగా హెల్త్ అనేది మంచిగా లేదు, ఒక 2 డేస్ నుంచి ఫీవర్ వస్తుంది, బాగా ఫుల్ కోల్డ్ అయ్యింది. నా వాయిస్లో మీకు అర్థమవుతుంటుంది. బట్ నేను ఇట్లా వీడియోస్ అనేది రెగ్యులర్గా పోస్ట్ చేయాలనే ఉద్దేశంతో అది కష్టం మీద ఇది కూడా నేను వీడియో అనేది తీయడం జరిగింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ఒకసారి చెక్ చేసుకోవాలి దారాల పట్టి సైడ్ నుంచి కూడా ఇది మనం కరెక్ట్గా పెట్టుకున్నామా లేదా అనేసి ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి. ఎందుకంటే లైనింగ్ మనం తప్పు కట్ చేసినా ఎలాగోలాగా అడ్జస్ట్ చేయొచ్చు. మెయిన్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ అనేది మనం కరెక్ట్గా కట్ చేసుకునేలా చూసుకోవాలి. ఒరిజినల్ క్లాత్కి వచ్చేసి మనం అతుకులు వేస్తే మంచిగా ఉండదు కదా. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ సైడ్ కట్ చేసుకునేటప్పుడు ఒక 2 ఇంచెస్ అనేది మనము ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే షేప్ పట్టీలు అవి వస్తాయి కదా. సో మనం జాకెట్ పెట్టి కూడా చూసుకోవచ్చు. నేను ఫ్రంట్ సైడ్ నెక్ వచ్చేసి యాజ్ it ఈస్గా నేనైతే కట్ చేయను, ఎందుకంటే ఉక్సులు పట్టి దారాలు పట్టి అవన్నీ కుట్టిన తర్వాత నేను అప్పుడు ఎగ్జాక్ట్ నెక్ అనేది కట్ చేసుకుంటాను. అలా కట్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుందని ముందే మనం ఎక్కువ కట్ చేసుకుంటే మళ్ళీ ఫ్రంట్ సైడ్ నెక్ ఎక్కువ కంప్లైంట్స్ వస్తుంటాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి చంకలోత్ అనేది మనం ఖచ్చితంగా తీసుకోవాలి. ఈ చంకలోతుకు వచ్చేసి మనం హాఫ్ ఇంచ్ అనేది తీసుకోవాలి. కింద మనము షేప్ అనేది కూడా తీసుకోవాలి. ఒక 1 ఇంచ్ వరకు తీసుకొని ఇలా వీడియోలు చూపిస్తున్న విధంగా ఇలా లైన్ అనేది ఇచ్చేసేయాలి. ఇలా అన్ని ప్రతి టిప్ని అయితే మనం ఫాలో అవుతూ ఈ జాకెట్ని కట్ చేసుకుంటే జాకెట్ అనేది చాలా పర్ఫెక్ట్గా రావడం జరుగుతుంది. ఇంకా నేను చాలా వీడియోస్ డిజైన్స్ అవన్నీ నేను కుట్టినటువన్నీ పంపిద్దాము అనుకుంటున్నాను, బట్ టైం అయితే కుదరడం లేదు. ఇంకా పనులు కూడా ఎక్కువ అయిపోయినాయి. సో నేను అంత క్లారిటీగా నేను కుట్టిన ప్రతి వీడియోను నేను అప్లోడ్ చేయలేకపోతున్నాను. అప్లోడ్ చేయడానికి ఖచ్చితంగా నేను ప్రయత్నం చేస్తాను. ఇలా మీరు కట్ చేసుకోవాలి వీడియోలు చూపిస్తున్న విధంగా.
ఇట్లా చూడు
అలా కట్ చేసేసుకొని
చూడు
వీడియో అనేది లెంత్ ఎక్కువైనా కూడా నేను కొద్దిగా క్లారిటీగా చూపిద్దామని అనుకుంటున్నాను. ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసినా కాబట్టి ఎలా ఎక్స్ప్లెనేషన్ చేయాలో నాకు అర్థం కావడం లేదు.
ఇట్లనేనా చూడు.
ఒకవేళ ఏదైనా మిస్టేక్ ఉంటే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఇంకా క్లియర్గా నేను పోస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇంకా హ్యాండ్కి వచ్చేసి ఇంకా సేమ్ ఇలా, ఎందుకంటే అది వచ్చేసి మనము హెమ్మింగ్ పట్టికి అనేసి కొంచెం విచ్చుకుంటున్నాను. ఈ కస్టమర్ వచ్చేసి హ్యాండ్స్ కొద్దిగా పొడవు పెట్టమన్నారు. సో నేను హెమ్మింగ్ పట్టి పెడితే కొద్దిగా పొడవు రావనే ఉద్దేశంతో ఉల్టా తిప్పేస్తున్నాను హ్యాండ్స్ అనేవి. ఇంకా ఇలా అయితే హ్యాండ్స్ కట్ చేసుకున్నాను. ఇంకా షేప్ పట్టీలో అవి ఇంకా కట్ చేయాలి. ఇంకా రిమైనింగ్ దీనికి వచ్చేసి షేప్ పట్టీకి వచ్చేసి నేను ఏ జాకెట్కైనా సరే 3.5 ఇంచెస్ పొడవు అటు సైడ్ తీసుకుంటాను, ఇటు సైడ్ 3 ఇంచెస్ తీసుకొని ఇలా మార్క్ అనేది చేసుకుంటాను.
ఇంకా రిమైనింగ్ మిగతా 2 షేప్ పట్టీస్ కూడా నేను మామూలుగా కట్ చేసుకుంటాను. చూడండి, అలా కట్ చేసుకొని ఇంకా మెయిన్ క్లాత్ మనం తీసుకోవాలి. మెయిన్ క్లాత్ తీసేసుకొని ఇలా సెట్ చేసుకొని ఎప్పటికైనా మనకు ఓపెన్ సైడే చంక పెట్టుకోవాలి. అప్పుడే మనకు క్రాస్ కటింగ్ అనేది మంచిగా కుదరడం జరుగుతుంది. సో ఓపెన్ సైడ్ కాకుండా అటు సైడ్ పెట్టుకున్నప్పుడు క్రాస్ కటింగ్ అంతగా కుదరదు. ఇలానే మనకు మూసి ఉన్న సైడ్ నెక్ అనేది పెట్టాలి. చూడండి, ఇంకా ఓపెన్ సైడ్ చంక అనేది పెట్టుకోవడం వల్ల మనకు క్రాస్ కటింగ్ అనేది చాలా బాగా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.